ప్రజలారా, మీ అందరికీ మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఉదయకాల సమయములో మీ మధ్యకు విచ్చేసి యేసుక్రీస్తు వారి గురించి కొద్ది నిమిషాలు మరి మీకు తెలియజేస్తూ ఉండగా మీరు ఏ పనిలోనూ ఈ మాటలు ఆలకించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. గమనించండి, యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని ప్రభు స్పష్టంగా చెప్పి ఉన్నారు. అవును ప్రియులారా, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞ మేరకు వివిధ ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించడం జరుగుతూ ఉన్నది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఈ విధముగా చెప్పి ఉన్నారు, ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నానని యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నారు. అవునండి, మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు వారు రాకడ అనేది ఈ లోకములో అతి త్వరగా జరగనై ఉన్నది. మనం గమనించినట్లయితే రెండు వేల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు మొదటిసారిగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. ఆయన ఏ విధంగా వచ్చి ఉన్నారు అని ఆలోచన చేస్తే, సర్వలోకం యొక్క పాపము పరిహరించుట కొరకై వదకు తేబడిన గొర్రె పిల్ల వలె దాసుని స్వరూపమును ధరించిన రిక్తునిగా దీనునిగా కన్యక గర్భమున ఈ లోకంలో జన్మించి నీ నా పాప శాపాలను పరిహరించుట నిమిత్తమై సిలువలో ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతులలోంచి లేచి ఆయన దేవుని రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ప్రియులారా, ఈ విధముగా యేసుక్రీస్తు వారి యొక్క మొదటి రాకడ అనేది జరిగి ఉన్నది. ఈ సమయంలో మీకు ప్రకటిస్తున్న శుభవార్త, ఆయన మరలా అతి త్వరగా ఈ లోకంలోనికి రానై ఉన్నారు. ఆయన ఏ విధంగా వస్తున్నారంటే మహామహిమతోనూ ఆర్భాటముతోనూ దేవుని బోరుతోనూ రాజులకు రాజుగాను ప్రతి ప్రభువులకు ప్రభువుగాను మహామహిమతో యేసుక్రీస్తు వారి లోకంలోనికి రానై ఉన్నారు. అవునండి, యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో సంచారం చేస్తున్నటువంటి దినాలలో ఆయన శిష్యులు ఈ విధంగా అడిగి ఉన్నారు, ప్రభు, నీవు ఈ లోకంలోనికి ఎప్పుడు వస్తావు? నీ రాకడకు గురుతులు, సూచనలు, సంకేతాలు ఏమిటని అడిగినప్పుడు ప్రభు స్పష్టముగా కొన్ని విషయాలు చెప్పారు. నాకు రాకడకు రాజ్యం మీదకి రాజ్యమును, జనము మీదకి జనమును లేచును. మీరు యుద్ధముల గురించి, యుద్ధ సమాచారాల గురించి విందురు. అక్కడక్కడ కరువులను, భూకంపములను సంభవించునని, మనుషులందరూ సమాధాన విషయమై వెదుకుచూ ఉందరని ఇత్యాది విషయాలు యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నారు. అవును ప్రియులారా, మనం ఆలోచన చేసినట్లయితే ఇప్పటికే ఇవన్నీ కూడా జరిగినవి, జరుగుతూ ఉన్నవి. అవునండి, రాజ్యం మీదకి రాజ్యమును, జనం మీదకి జనమును లేస్తూ ఉన్నారు. పలు ప్రాంతాలలో యుద్ధాల గురించి మనం వింటూ ఉన్నాం. భయంకరమైనటువంటి భూకంపాల గురించి, వరదల గురించి, మొదలైనటువంటి భయపాతమైనటువంటి విషయాల గురించి మనం వింటూ ఉన్నాం. ఎన్నడూ చూడనటువంటి భయంకరమైనటువంటి తెగులు గురించి మనం చూస్తూ ఉన్నాం. అవునండి, భయంకరమైన యుద్ధాలు, నెలల తరబడి జరుగుతున్నటువంటి యుద్ధాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారికి రాకడకు గురుతులుగాను, సూచనలుగాను, సంకేతాలుగాను మనకు కనబడుచు ఉన్నవి. అవునండి, కాలము సంపూర్ణమై ఉన్నదండి. యేసుక్రీస్తు రాకడ అతి సమీపము ఈ లోకములో జరగనై ఉన్నది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. ప్రభు అని యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేరని యేసుక్రీస్తు వారు స్పష్టముగా చెప్పి ఉన్నారు. అవునండి, ఇటు ప్రభు అని యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్. మన ప్రాంతం క్షేమము కొరకు చిన్న ప్రార్థన.